ఎవరైనా సరే వాళ్ళ ఆరోగ్య అవసరాల నిమిత్తం మనం ఏదైనా కొంచెం ఆర్థిక భరోసా ఇచ్చే విధంగా వాళ్ళ మందుల ఖర్చుకైనా ఉంటుంది అనే ఆలోచనతో ఆయన ఒక పథకాన్ని స్టార్ట్ చేశారు. ఆ పథకాన్ని కోరినప్పుడు వెంటనే ఒక ఇరవై మూడు దరఖాస్తులు మనకు రావడం జరిగింది. ఇరవై మూడు దరఖాస్తుల్ని స్క్రూట్ని లేదా వాళ్ళకి ఇంకొక ప్రయారిటీ లేదా ఇంకొక ప్రయారిటీ ఇంకొక ప్రయారిటీ వీటి జోలికి వెళ్ళి కారణం చూపించి వాళ్ళని డిస్ వాళ్ళని ఎందుకు తగ్గించాము, ఎందుకు వాళ్ళే తనంతట తానుగా తగ్గిపోతే ఎవరైనా తగ్గిపోతారు, కానీ మనం ఇవ్వడం మాత్రం ఇరవై మూడు మందికి ఇచ్చేద్దాం. అయితే ఈ డబ్బులు మాత్రం మొదట్లో అయితే బయట నుంచి ఎవరైనా ఎవరైనా మన ప్రెస్ క్లబ్ పేరు చెప్పి విరాళాలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దాని నుంచి తీసి ఒక సంక్షేమ నిధి అనేది ఒక అకౌంట్ తెరిచిద్దాం అనే క్రమంలో అనుకున్నాం. ఆ తర్వాత కాలక్రమంలో ఈ ఏమన్నారంటే అలా కూడా అడగొద్దు మనం, ఎందుకంటే ప్రెస్ క్లబ్ నెల అయింది, ఇప్పటి వరకు మనం ఒక విత్డ్రా కూడా చేయలేదు. ఈ క్రమంలో మళ్ళీ మనం ఒకేసారి డబ్బులు ఎక్కడి నుంచో తెచ్చేయగలిగితే మళ్ళీ అదొక మనం ముద్ర వేసేస్తారు. కాబట్టి ఈ పన్నెండు నెలలు కూడా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నప్పటికీ నేనే మా అమ్మగారి పేరుతో దాన్ని ఒక ట్రస్ట్ కింద పెట్టుకొని ఆ డబ్బులు నేనే ఇచ్చుకుంటాను అని రాజుగారు ప్రకటించడం జరిగింది. దానికి నిన్న జరిగినటువంటి కార్యవర్గ సమావేశంలో మేమంతా కూడా తీర్మానం చేసి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాన్ని కూడా ఎవరిని పిలవాలి అనుకునే క్రమంలో ఎవరినో మనం పిలవక్కర్లేదు కూడా చిన్న పత్రికలు అవనివ్వండి, పెద్ద పత్రికలు అవనివ్వండి, మీడియా పత్రికలు కూడా పెరిగినప్పటికీ ఓవరాల్గా ఉన్న ఈ కుటుంబాన్ని ఒక సూక్ష్మ దృష్టితో చూస్తూ అవసరమైతే హెచ్చరిస్తూ లేదా లేదా భయ బతిమలాడుతూ లేదా పరోక్షంగా గద్దిస్తూ ఉన్నటువంటి మన పంతం కొండలరావు గారిని, సిసిసి ఎండి పంతం కొండలరావు గారిని, దాని వెనుకటువంటి చైర్మన్ గారు వి భాస్కర్ రావు గారిని పిలిస్తే సముచితంగా ఉంటుందని నిర్ణయించాం. ఆ మేరకు అధ్యక్షుల వారే వెళ్ళి వారు నలుగురు మన సభ్యులను తీసుకొని వెళ్ళి వాళ్ళు ఆహ్వానించారు, దానికి అంగీకరించారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఎండి సిసిసి రాలేని కారణంగా ఆయనకు అత్యంత ఇష్టమైన వ్యక్తి మన దగ్గరే ఉండడం మనం చాలా అదృష్టవంతులం కింద లెక్క. వారికి కూడా పుష్పగుచ్చం.
అలాగే మీ అందరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు. గత నేను ఈ రాజమండ్రి రెండు వేల తొమ్మిదిలో రావడం జరిగింది. రెండు వేల పదిలో ఒకసారి, రెండు వేల పన్నెండులో ఒకసారి, రెండు సార్లు ఈ ప్రెస్ క్లబ్కి ఎన్నికలు జరిగినాయి. ఆ రెండు సార్లు కూడా మేము వెనకాల ఉండి ఆయా పాలకవర్గాలను వేదికను ఎక్కించడం జరిగింది. అయితే ఒక పాలకవర్గం బాగానే చేసుకొచ్చిన రెండవ పాలకవర్గం వచ్చినోడికి గ్రహాలు అనుకూలించకపోవడంతో పరిపాలన గాడి తప్పింది. అసలు పాలకవర్గం ఉందా లేదా అన్న ఒక పరిస్థితికి వచ్చింది. ఇది జనం కూడా చాలా మంచి పాలకవర్గాన్ని మీరు ఎదురగబెట్టారు, ఏం జరుగుతుందో అసలు ఏమన్నా తెలుస్తుందా అని మమ్మల్ని తిడుతుంటే చెవులు మూసుకుని మేమే ఏం చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో నాలుగున్నరేళ్ళు గడిపేశాం. ఇక ఈసారి అలాంటి పరిస్థితి రాకూడదన్న ఒక ఉద్దేశంలో నాకు భారం అయినప్పటికీ నేను ముందుకు రావటం, మిత్రులందరూ నన్ను ప్రోత్సహించి గెలిపించడం జరిగింది. అయితే నేను ఎప్పుడూ కూడా ఎన్నో దఫాలు మన మిత్రులతో చర్చించాను. మనకు ఒక అందమైన భవంతం ఉంది, దీన్ని మార్కెట్ చేసుకుంటే ఎంతో రెవెన్యూ వస్తుంది. ఈ కోణంలో ఎవరు ఆలోచించకుండా బయటకు వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ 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 అంటూ ఎక్కడికక్కడ చేతులు చాపడం, మన గౌరవాలని చెత్తబుట్టలో కలపడం జరుగుతుంది. దీన్ని గాడి పెట్టడం అలాగని ఆలోచిస్తూ కొన్ని కార్యక్రమాలు నేను గతం నుంచే రూపొందించి ఉంచాను. అందులో భాగంగా మాకు అధికారం రాగానే ఒక్కొక్కటిగా నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్నాం. ఫస్ట్ ఏంటంటే మనం చేసే వృత్తే తలపోటు వృత్తి. ఏ నిమిషానికి మనం ఎక్కడ ఉంటాం, ఏం జరుగుతుంది, మన భార్య పిల్లల్ని వేళకి చూసుకుంటామా లేదా, మనం నమ్ముకున్న వాళ్ళకి వేళ ఒక ముద్ద భోజనం పెట్టగలుగుతామా లేదా తెలియని దుస్థితి మనది. ఎందుకంటే కొన్ని కంపెనీలు వేతనాలు ఇస్తాయి, కొన్ని కంపెనీలు ఇచ్చే కంపెనీలు కూడా కొన్ని ఏ రోజు ఇస్తారో తెలియదు. అయినా వాటి కోసం ఆశపడుతూ మన జీవితాన్ని రోజు రోజుకి ముందుకు గెంటుకుంటూ ఈ ఆలోచన క్రమంలో మన ఆరోగ్యాలను పాడు చేసుకోవడం జరుగుతుంది. గతంలో ఒక మనిషి ఆయుష్ ఒక అరవై ఏళ్ళు ఉంటే ఇప్పుడు కనీసం ముప్పై ఏళ్ళకి కూడా ఈడు మొన్నాడు ఏ గుండెపోటుతో చచ్చిపోతాడో తెలియని పరిస్థితి ఇవాళ. అలాంటి పరిస్థితుల్లో మేము ఆలోచించి ఒక యాభై ఏళ్ళు సంవత్సరాల వయసు పూర్తయిన తర్వాత మ్యాక్సిమం ఏదో కంప్లైంట్ తోటి మనిషి ఇబ్బంది పడుతూ ఉంటాడన్న ఒక ఉద్దేశంతో, ఎందుకంటే నా వయసు నలభై నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు ఐదేళ్ళ నుంచి నేను డయాబెటిక్ పేషెంట్. ఒక యాభై ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళ ఆదాయాలు వ్యయాలతో మనకి సంబంధం లేదు. ఎవరు దరఖాస్తు చేసుకున్నా మనం కనీసం మందులు ఖర్చు నిమిత్తం అన్న ఒక ఇది చేయాలని ఒక ఉద్దేశంలో పథకాన్ని ప్రవేశపెట్టాం మేము. తొలి సంతకం కూడా అదే పథకం మీద పెట్టాను నేను. అయితే కొంతమంది మిత్రులు దాని మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయటం, సరే వీళ్ళందరూ ఉద్దేశం ఇలా ఉన్నప్పుడు మనం కూడా పెట్టిన పథకం విషయంలో వెనక్కి తగ్గకుండా దీన్ని నడిపించాలని ఒక ఉద్దేశంతో నేను ఒక నిర్ణయం తీసుకుని దాని ఖర్చులు నేనే సొంతంగా చేయడానికి అని చెప్పి నేను నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే ఆరోగ్య విషయంలో పన్నెండో తారీఖు నుంచి బహుశా క్యాంప్ స్టార్ట్ అవుద్ది. వాళ్ళు కూడా ఏంటంటే ఒకే రోజు మీరు అందరూ వస్తే మేము ఏదో మొక్కుబడిగో శిబిరం చేసి అయిపోయిందని చెప్పి సాయంత్రం క్లోజ్ చేసేస్తాం. అలా కాకుండా మీకున్న రెండు వందల ముప్పై మంది సభ్యుల నుంచి ప్రతి ఆదివారం ఒక ఇరవై ఐదు మందిని మీరే ఎంపిక చేసి పంపండి. పూర్తి స్థాయిలో మేము స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ఏదైనా సివియర్ కంప్లైంట్లు ఉంటే మీరు అన్నట్టుగానే ఈ హెల్త్ కార్డులు అవి ఉపయోగించి మేము ట్రీట్మెంట్ చేస్తాం, మీకు అండగా మేము ఉంటాం, బొల్లినేని హాస్పిటల్ మీకు ఎప్పుడు అండగా ఉంటుందని ఒక మంచి అభిప్రాయాన్ని యాజమాన్యం తరపున ప్రతినిధి రామ్మోహన్ రావు గారు వెలగట్టడం జరిగింది. సో దానికి సంబంధించి ఏంటంటే రేపు ఒక లిస్టు తయారు చేసి ఇస్తాం వాళ్ళకి. అది కూడా ఒక ఏజ్ ఫ్యాక్టర్లో పైనుంచి తీసుకుని బాగా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అలా కిందకి తీసుకొచ్చి వారం వారం ఒక ఇరవై ఐదు మందిని పంపుతాం. ఆ పంపేటప్పుడు ఇన్ఫర్మేషన్ ముందర ఇస్తాం, వాళ్ళ క్రమం తప్పకుండా ఆ రోజున హాజరయ్యే అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఇది తొలి దశలో ఏంటంటే ఓన్లీ సభ్యుల వరకే అమలు చేస్తున్నాం దీన్ని. దీనికి ఏంటంటే ఒక ఫ్యామిలీ డెఫినేషన్ కూడా ఒకటి తయారు చేస్తాం. అలాంటి పరిస్థితిలో ఉంది. కనీసంలో గతంలో ఏం జరిగిందని వెనక్కి చూద్దామంటే అక్కడ రికార్డు కూడా లేదు. అలాంటి పరిస్థితులు మేము పరిపాలనలోకి వచ్చాము. మేము వచ్చిన తర్వాత కూడా బ్యాంకులో అప్పటికున్న నిల్వ నుంచి ఒక రూపాయి ముట్టుకోలేదు. తర్వాత రకరకాలుగా వచ్చిన డబ్బును కూడా బ్యాంకులో వేసాం. ఎటు వచ్చి ప్రెస్ మీట్ల మీద వచ్చిన ఒక ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు మెయింటెనెన్స్ నిమిత్తం వాడటం జరిగింది. అది కూడా పైనుంచి కిందకి రిపేర్లు అన్నీ కూడా ఒక ఎలక్ట్రికల్ వర్క్లు ఉంటాయి చేయించాం. ఏసీలు కూడా ఇంకా అటెండర్ కూడా జీతం ఇవ్వలేదు జనవరి నెల డిసెంబర్ నెలకు సంబంధించి. ఇందులో రూపాయలు వాడకుండా ఈ డబ్బుని ఎలా పెంచుతూ మనకి సహకరించే వ్యక్తుల నుంచి వచ్చే ప్రోత్సాహం అవసరం లేదు. మా ఆలోచన తపన ప్రతి క్షణం మమ్మల్ని నమ్మిన తొంభై తొమ్మిది మందితో పాటు నమ్మని నూట తొమ్మిది మంది కోసం కూడా మేము పనిచేస్తాం. వర్గాలు గ్రూపులు అన్నీ దయచేసి ఎవరిని ఇంకా మనసులో పెట్టుకుని ఉంటే మర్చిపోమని చెప్తున్నాను. నేను అప్పటి నుంచి చెప్తున్నాను, ఇంకా కొంతమందికి అది తగ్గలేదు. అది వాళ్ళు కూడా తొందరలో ఆ అభిప్రాయాలను మార్చుకుని ఈ ప్రెస్ క్లబ్గా అభివృద్ధికి మాతో పాటు చేయగలిగి ముందుకు వస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే షాపుల పరమైన సబ్జెక్టులు ఉన్నాయి. రెండు వేల ఎనిమిదిలో shop number three drama dress company ఉంది, shop number four oil company ఉంది. వాళ్ళిద్దరికీ రెండు వేల ఎనిమిదిలో అగ్రిమెంట్లు జరిగినాయి. ఆ రోజు అద్దె పదిహేడు వందల కింద పెట్టి ప్రతి మూడేళ్ళకి ఒకసారి ట్వంటీ పర్సెంట్ రెంట్ ఎన్హాన్స్మెంట్ అని రాశారు తప్ప ఆ తర్వాత వచ్చిన ఏ పాలక వర్గాలు దాన్ని అమలు చేయలేదు. సో వాళ్ళు ఈ రోజుకి అదే పదిహేడు వందలు ఇస్తున్నారు. ఆ అగ్రిమెంట్లు కూడా కిల్ అయిపోయినాయి. సరే, మనం ఉన్న ఇబ్బందులు గమనించి వాళ్ళు మ్యూచువల్గా మాట్లాడితే వాళ్ళిద్దరూ కూడా చెరుకు మూడు వేల రూపాయలు అద్దె చెల్లించడానికి ముందుకు వచ్చారు. రేపు అగ్రిమెంట్ల మీద సంతకాలు అవుతున్నాయి. షాప్ నెంబర్ టూ రాజమండ్రి రౌండ్లో పేపర్ నడుపుతున్న రమేష్ రాజా గారి పేరు మీద ఉంది. ఆయనకు రెండు వేల ఆరులో వెయ్యి రూపాయలు అద్దె ప్రతి మూడేళ్ళకి ట్వంటీ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్తో అగ్రిమెంట్ జరిగింది. అప్పుడు ఆ రోజు నుంచి మళ్ళీ దాన్ని రెన్యువల్ జరగలేదు. ఆయన కూడా నిన్న పిలిచి మొత్తం మీద కింద మీద పెట్టి మాట్లాడుతూ రెండు వేలు అద్దెకు వచ్చాడు ఆయన. అతనిది కూడా రేపు అగ్రిమెంట్ జరుగుతుంది. ఇంకా షాప్ నెంబర్ వన్ శ్రీరామూర్తి గారు, అది ఇంతవరకు ఫైనల్ అవ్వలేదు. ఆయన ఏంటంటే గతంలో ఎప్పుడో అగ్రిమెంట్ జరిగిందో తెలియదు, దాని పరిస్థితి ఏంటో తెలియదు, ఎనిమిది వందలు అద్దె ఉంది. ఆయన ఏదో కొంతమంది మిత్రులు నలుగురిలో వద్ద ఏదో కూర్చొని మాట్లాడదామంటే మాట్లాడినప్పుడు ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ పెంచడానికే ఒప్పుకుంటున్నట్టుగా మాకు చివరి అభిప్రాయం కింద వచ్చింది.
హలో.
అది అది కూడా ఫైనల్గా ఇంకొకసారి చూసి తేలని పక్షంలో జనరల్ బాడీలో మీ నిర్ణయం మేరకు వదిలేయడం జరుగుతుంది.
మొదలైపోయింది, ఒక పది నిమిషాలు. అలా కాదు, కూర్చోమని.
మేము వచ్చినవాడికి కనీసం రసీదు బుక్ లేదు, ఒక వోచర్ లేదు, ఒక అకౌంటిటీ లేదు, ఏమీ లేదు. మేము రాగానే స్టేషనరీ ప్రింటింగ్ చేయించి ప్రతి కార్యక్రమానికి వచ్చిన ప్రతి రూపాయికి రసీదు ఇవ్వాలని చెప్పి, అద్దె కట్టినా కూడా రసీదు ఇవ్వాలి, డొనేషన్ వచ్చినా రసీదు ఇవ్వాలని ఒక సిస్టమ్ ఏర్పాటు చేసాం. అలాగే మొదటి నెలకు సంబంధించి ఆదాయాలు వ్యయాలు అన్నీ ఒక లిస్టు తయారు చేసి చాలామందికి వాట్సాప్ గ్రూపుల్లో పంపాం. మా దగ్గర ఉన్న పరిస్థితిని బట్టి మిగిలింది అక్కడ నోటీసులు అంటించాం. అక్కడ మొన్న కొంతమంది పెద్దలకు కూడా చూపించాను, సార్ ఇది ఈ టైప్లో మేము అకౌంట్స్ తయారు చేస్తున్నాం అంటే చాలా బాగుంది ఇది, మేమే ఎప్పుడు ఇలా చూసుకోలేదని అభిప్రాయం తెలియజేశారు. అది ప్రతి నెల కూడా ఒక అకౌంట్ స్టేట్మెంట్ తయారు చేయటం, అక్కడ పెట్టడం, వీలున్న మట్టుకు అన్ని ఆఫీసులకి పంపడం జరుగుద్ది. అలాగే జ- మేము జనవరి ఎనిమిదిని కుర్చీ ఎక్కాం. మళ్ళీ జనవరి ఏడో తారీఖుని ఏడో తారీఖులోగా లాస్ట్ జనరల్ బాడీ మా పదవీ కాలంలో పెట్టేసి ఈ పన్నెండు నెలలకి సంబంధించి పూర్తి ఆడిట్ రిపోర్ట్ మొత్తం అందరికీ ఒక ఫైల్ రూపంలో ఇచ్చి మీ అందరికీ మీ అందరి ఆమోదంతో మేము కుర్చీ దిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ కుర్చీలు వేలాడాల్సిన అవసరం మాకు లేదు. మా పదవీ కాలం పన్నెండు నెలల పన్నెండు నెలల్లో మేము పని చేయడం కోసమే పుట్టాం, అది చేస్తాం, చేసి తీరుతామని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ కార్య రికార్డ్స్ నాకు మంచి వాల్యుబుల్ నేమ్ వచ్చేది. అలాగే ఇప్పటికి కూడా మన మిత్రులు ఎవరన్నా వచ్చి ఏమైనా ఇబ్బందులు చెప్తుంటే మూడో గంటకి తెలియకుండా నా పని నేను చేస్తూనే ఉంటాను. అలాగే ఒక రాజమండ్రి కాకుండా బయట కూడా ఎక్కడన్నా ఎవరన్నా వచ్చి చెప్తే మనం వెంటనే దానికి స్పందించడం జరుగుతుంది. కాకపోతే నా పబ్లిసిటీకి నేను ఒప్పుకోను అంతే. అందువల్ల నేను చేయదలుచుకున్నానంటే అది నా జేబు నుంచా లేకపోతే బయట నుంచా చే చేసేయటమే తప్ప ఇందులో ఇంకో రకమైన స్వార్థాన్ని నేను కోరుకోవడం ఎప్పుడు జరగదు. అందువల్ల ఇంకో విషయం ఏంటంటే విద్యకు సంబంధించి కొన్ని విషయాలు ప్రస్తావించారు. సరే, ఈ జీవోలు సర్క్యులర్లు ఏమొచ్చినాయో మేమైతే చాలా కాలం నుంచి ఈ రాజమండ్రికి ఒక డివైఓ ఉంటాడండి, ఆయన పట్టుకోవడానికి ట్రై చేస్తుంటే అసలు మనిషి ఎక్కడ ఉంటాడో దొరకట్లేదు. స్కూల్స్కి వెళ్ళి అడిగాం, బాబు మీరు సిఎస్ఆర్ కింద మీరు కొంత పర్సంటేజ్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి కదా, అసలు మీరు ఎవరికి ఇస్తున్నారో చెప్పండి అంటే, మాకు అలాంటి చట్టమే లేదు, మేము కోర్టులో వేసేసాం, మాకు సంబంధం లేదు, మేము ఇంప్లిమెంట్ చేయాల్సిన పని లేదు, మేము గవర్నమెంట్కి కట్టాల్సిన ట్యాక్సులు కడుతున్నాం, మా జీతాలు ఇచ్చుకోవాలి, మేము ఇచ్చుకోవాలి, ఇవన్నీ మేము ఎక్కడ చేస్తాం వాళ్ళు మొహమాటం లేకుండా చెప్తున్నారు సార్. ఎందుకంటే నా పిల్లలు కూడా భాష్యంలో చదువుతున్నారు. నేను అదే భాష్యంలో బయట అదర్స్ ఒక ఇద్దరు స్టూడెంట్లకి నేను అప్పుడే మూడు సంవత్సరాల నుంచి ఫీజులు కడుతున్నాను. నేను వాళ్ళ గురించి నేను వెళ్ళి అడిగితే మొదటిసారి వాళ్ళు చెప్పిన ఆన్సర్కి నాకు చిరాకు వచ్చే ఫీజు కట్టేసి వచ్చేస్తున్నాను అనమాట ప్రతి సంవత్సరం. అలాగే ఈ మధ్యకాలంలో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ అని చెప్పి ఒక సర్క్యులర్ వచ్చింది విద్యాశాఖ నుంచి, ఏదో సమ్ ప్రెషర్స్ మీద. ఆ సర్క్యులర్ విషయంలో కూడా రాజమండ్రిలో కొన్ని పాఠశాలలు ఏదో మనం వెళ్ళగానే మన ఐడి కార్డు అక్రిడేషన్ చూపించగానే ఒక ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇస్తున్నారు, కొంతమంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు, లేకపోతే కొంతమంది వెయ్యి రెండు వేలు ఫీజులు తగ్గిస్తున్నారు. అయితే మనం ఇప్పుడు ఏంటంటే రేపు అకాడమిక్ ఇయర్ లోపల స్టార్ట్ అయ్యే లోపల కొన్ని కార్యక్రమాలు నిర్ణయించుకున్నాము. నోట్ బుక్స్కి సంబంధించి వసుధ ఫౌండేషన్ అని చెప్పి హైదరాబాద్ స్వచ్ఛంద సంస్థ అండి, అది ఎవ్రీ ఇయర్ రాజమండ్రి చుట్టుపక్కల గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి వాటికి కూడా నోట్ బుక్స్ ఇస్తున్నారు. వాళ్ళు నేను ఆల్రెడీ చెప్పడం, ఎందుకంటే నేను కూడా అందులో వన్ ఆఫ్ the member. నేను వాళ్ళకి చెప్పేలాగా మా రాజమండ్రి ప్రెస్ క్లబ్ పిల్లలు ఉంటారండి, ఈ మెంబర్స్ పిల్లలు, వాళ్ళకు కూడా మీరు ఏమైనా చేస్తే బాగుంటుంది, షూర్ మీకు ఎంత క్వాంటిటీ కావాలో చూసుకొని మేము అరేంజ్మెంట్ చేస్తామని చెప్పి అన్నారు. ఆల్రెడీ కొంత స్టాక్ ప్రీవియస్ ఏదో ఉంటే ఇస్తా ఉన్నారు. అయితే మనం ఏంటంటే ఇప్పుడు ఇయర్ ఎండింగ్లో ఉన్నాం. నెక్స్ట్ ఏంటంటే మన దగ్గర డేటా లేదు, అసలు ఎవరికి పిల్లలు ఉన్నారు, ఏ ఏ స్థాయిలో ఉన్నారు వాళ్ళు ఏంటనేది ఒక డేటా లేదు. అది చేయాలంటే ఇక్కడ ఒక కంప్యూటర్ వ్యవస్థ రావాలి. దానికి ఏదో ఓఎన్జీసీ వాళ్ళు కాంట్రాక్ట్ నిర్ణయించుకున్న లెటర్లు అన్నీ ఏదో జరుగుతుంది, అది కొద్దిగా టైం పడుతుంది. ఈ లోపల నేనే నా దగ్గర ఏదో ఒక పాత సిస్టమ్ ఉంటే అది రెడీ చేస్తున్నాను, ఇక్కడ పెట్టి కొంత వర్క్ స్టార్ట్ చేద్దామని చెప్పి ఆల్ మెంబర్స్ నుంచి డేటా తీసుకుని, అంటే ఫ్యామిలీ అంటే నేను నిర్ణయించుకున్నది అన్మ్యారీడ్ అయితే మెంబరు వాళ్ళ ఫాదరు మదరు, మ్యారీడ్ అయితే మెంబరు వైఫ్ పిల్లలు. కొంతమంది అంటారు వాళ్ళ తమ్ముళ్ళు అన్నయ్యలు ఇవన్నీ ఉంటారంటే అన్నీ మనం వెళ్ళి ఎవరిని అడిగినా ఆడు చేయలేడు. మనం ఎంత సింపుల్గా ఉంటే అవతల నుంచి అంత రెస్పాన్స్ వస్తుంది. అందువల్ల నేను ఆ రకంగా నిర్ణయించుకుని ఆ డేటా తీసుకుందాం అని చెప్పి అప్పుడే కొంతమందికి చెప్పడం జరిగింది. మిగిలిన కూడా వన్ బై వన్ అన్నీ స్టార్ట్ చేసి ఫిబ్రవరి నెలాఖరు లోపల డేటా అందరి నుంచి కలెక్ట్ చేసుకుంటాం. అది దాని ప్రకారంగా ఎడ్యుకేషనల్కి సంబంధించి ఫ్రీ నోట్ బుక్స్ వరకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తాం. తర్వాత ఈ ఫీజుల విషయంలో ఈ డివైఓ గారు ఆటలు చూసాం, ఇంక వీడు మనిషి కాదనిపించింది నాకు రెండు మూడు సార్లు. ఒకసారి డిఈఓని అలాగే ఆర్జేడీని ఇద్దరిని తీసుకొచ్చి, ఎందుకంటే మనకి మ్యాక్సిమం ఈ ప్రాబ్లం హై స్కూల్ లెవెల్ లేకపోతే ఇంటర్మీడియట్ లెవెల్లో వస్తుంది మన వాళ్ళందరికీ. సో వాళ్ళిద్దరిని పిలిచి ఒకసారి మీట్ the press అనేది ఒక కార్యక్రమం పెట్టి మనమే ఖర్చులు పెట్టుకుని వాళ్ళు పిలిచి ఇక్కడ కూర్చోబెట్టి తలంటితే బెటర్ అని ఒక నిర్ణయానికి వచ్చాను నేను. ఆ కార్యక్రమం కూడా తొందరలోనే చేపడతాం. కాదు కొద్దిగా కాలం ఇవ్వాలి మాకు, ఎందుకంటే మేము ఇక్కడ ఒక శిథిలావస్థలో ఉన్నాం. మేము ఇక్కడ కనీసం ఏమన్నా ఒక కాగితం రాసుకుంటే దాచుకున్నాక చోటు లేదు, కూర్చుందామంటే ఒక కుర్చీ లేదు, ఏదో మీలో మధ్యలో కూర్చుని మేము ఏం మాట్లాడుకోవాలి ఏం చేయాలి. ఈ లోపల ఈ నాలుగు ముక్కలు అన్కంప్లీటెడ్ మాటలు నాలుగు బయటికి వెళ్ళి దాని మీద సవా లక్ష గొడవలు ఇవన్నీ ఉన్నాయి పరిస్థితి. అందువల్ల మాకంటూ ఒక ఫెసిలిటీ వచ్చిన దాకా కొన్ని పనులు మేము స్పీడ్గా చేయలేము. అవి ఈ హెల్త్ క్యాంప్ కూడా ఏంటంటే ప్రజెంట్ ఓన్లీ మెంబర్స్కి తీసుకున్నాం సార్. ఈ డేటా కంప్లీట్ అయ్యాక విత్ డేటా ఒక ఐడెంటిటీ కార్డు ప్రిపేర్ చేసి ఇచ్చి ఈ ఐడెంటిటీ కార్డు తోటి ఎప్పుడైనా హాస్పిటల్స్కి వెళ్తే వాళ్ళు వితౌట్ కన్సల్టెన్సీ ఫీ మనకి ఫ్రీగా ట్రీట్మెంట్ చేసేలాగా మాట్లాడదామని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చాం మేము. ఎందుకంటే మా మధ్యలో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, అవి చేయడానికి కొంత సౌకర్యాలు కావాలి, కొంత సభ్యుల నుంచి ప్రోత్సాహం కావాలి. ఎలా ఉందంటే ఒక మంచి పని చేద్దామంటే అయ్యో వీడు మంచి పని చేస్తే రేపు మళ్ళీ ఆ కుర్చీ నాకు వస్తుందో లేదో, ఇప్పుడే దీన్ని ఏదో రకంగా ఆపేస్తే గొడవ వదిలిపోద్ది, నెక్స్ట్ టైం తర్వాత సంగతి చూసుకుందాం అని కొంతమంది తయారవుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఇలాంటి ఉడత ఊపులకి నేను బెదిరేది లేదు. నేను మూర్ఖుడిని ఎన్నికల ముందు ప్రచారం చేశారు, ఎస్ పక్కా మూర్ఖుడినే, నేను చేయాలనుకున్నది చేసి తీరుతాను. దాంట్లో తప్పు ఉంటే జనరల్ బాడీ ఉంది నిర్ణయించడానికి, ఏ ఒక్కళ్ళకు అధికారం లేదు. నేను తప్పు చేస్తే జనరల్ బాడీ నిలదీయచ్చు. నేను ఈ నేను ఈ సంవత్సర కాలంలో మీకు ఇచ్చే హామీ ఒక్క రూపాయి కూడా వేస్ట్గా పోనేము. ఈ మధ్యన జరిగిన కార్యక్రమాలకు కూడా రిపబ్లిక్ డే కూడా ఒక మూడు నాలుగు వేల రూపాయలు ఖర్చు అయితే మేము వాడింది వంద రూపాయల ప్రెస్ క్లబ్ నుంచి. ఓన్లీ ఆ జెండా కొన్నాం. అది అది కూడా ఎందుకంటే ఆ జెండా కూడా ప్రెస్ క్లబ్ కొనుక్కోలేదా అన్న ఒక అగౌరవం రాకుండా ఉండేందుకు ఆ జెండా ఒకటే వంద రూపాయలు పెట్టి ప్రెస్ క్లబ్ నుంచి కొన్నాం. మిగిలిన ఖర్చులు మా జేబుల నుంచి పెట్టుకున్నాం. అలాగే కృష్ణకుమార్ గారు అన్నట్టు కృష్ణారావు గారు అంటే అటు ఇటు తిరగడానికి మాకు ఖర్చులు అవుతుంటాయి, ఎంతైనా పర్లేదు. మాకు కావాల్సిన అల్టిమేట్ మమ్మల్ని నమ్ముకున్న సభ్యులు ఆరోగ్యకరంగా ఉండాలి, సుఖంగా ఉండాలన్నదే మా నినాదం. అది దాంట్లో మా ప్రాణాలు ఏమైనా సరే మేము లెక్క చేసేది లేదు. మీకు ఫర్ your kind information నేను చెప్తున్నాను, డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖుని కాల్ హెల్త్ సర్వీస్ ద్వారా నేను డయాగ్నోస్టిక్ టెస్టులు చేయించుకున్నాను. ఈ వేళ దాకా రిపోర్ట్ పట్టుకుని హాస్పిటల్కి వెళ్ళలేదు నేను.
ఎందుకంటే ఏదో పని ఆ పని ఆ టైంలో చేసుకోకపోతే అవ్వదు. ఈ లోపల అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఈ పని అయిపోతున్న ఉద్దేశంలో మేము ప్రతి క్షణాన్ని కూడా ఈ ప్రెస్ క్లబ్ మీద కాన్సన్ట్రేషన్, దీని ఒక గాడిని తేవాలన్న ఆలోచనతో ప్రతి రూపాయికి జవాబుదారీ తేవాలని ఒక ఆలోచన. ఎందుకంటే వెనక్కి తిరిగి చూసుకుంటే అక్కడ ఏమీ లేదు. అది తొందరలో మీ ముందరగా వస్తుంది రిపోర్ట్ అంతా, మీరే నిర్ణయించాలి దాన్ని ఏం చేయాలన్నది. అందువల్ల ఏంటంటే ఇంకోటి ఏంటంటే నిన్న ఒక కార్యక్రమం ఏర్పాటైంది. భారత ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు మన కృష్ణకుమార్ గారిని సంప్రదిస్తే ఆయన ఇచ్చిన సూచనల మేరకు ఒక పదివేల నూట పదహారులు మన ప్రెస్ క్లబ్కి డొనేషన్ రూపంలో ఇచ్చారు. దానికి కూడా మనం వెంటనే ఒక రసీదు రాసి చక్కగా వాళ్ళ చేతిలో పెట్టాం. ఒక భారత అకాడమీ ఆర్ట్స్ అకాడమీ కాదు, ఏ ఒక్కరైనా సరే స్వచ్ఛందంగా మనల్ని గుర్తించి మన అభివృద్ధి కోసం ఏ రూపాయి ఇవ్వదలిసినా చెక్కు రూపాయినా ఇస్తే the Rajahmundry press club account name మీద మనం వెంటనే రిసీట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు డబ్బులు ఇచ్చారు కదండి దాంతో జలసాలు చేసే పరిస్థితి అయితే జరగదు. ప్రతి రూపాయి మీకోసమే ఖర్చు పెడతాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న మూడు లక్షల నలభై వేల రూపాయల నిల్వకి సంబంధించి బ్యాంకులో ఓ తొంభై వేలకి మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఒక కాగితం మన దగ్గర వెయిట్ చేస్తుంది, మనం ఎప్పుడు కడతామా అని చెప్పి. ఎందుకంటే నాలుగు సంవత్సరాల పైన అయింది దీనికి ప్రాపర్టీ ట్యాక్స్ కట్టి, దాంట్లో ఇరవై వేల రూపాయల పైన వడ్డీ కనిపించింది నాకు, మనం ఇన్ టైం కట్టకపోవడం వల్ల జరిగిన డ్యామేజ్ అది. అది ఏంటంటే ఇప్పుడు కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి ఏమన్నా రిడక్షన్ కోరదామంటే ఆయన వెంటనే దీన్ని నాకు హ్యాండ్ ఓవర్ చేయడానికి మూర్ఖుడు ఆయన. సో అందువల్ల ఏంటంటే జనరల్ బాడీలో ఒక విషయం చర్చించి ఆ ట్యాక్స్ కట్టేయడం, అలాగే మనం కూర్చున్న భవనం తాలూకా భూమి మన చేతిలో లేదు. పెద్దలు కొండలరావు గారు అందరి సూచనలతో దాన్ని ఏ రకంగా మనం చేసుకోగలం ఆలోచించి దానికి ఖర్చు పెట్టాల్సి వస్తే కూడా మనీ అవసరం అవుతుందనే ఉద్దేశంలో ఆ మిగిలిన డబ్బులు కూడా అకౌంట్లో ముట్టుకోకూడదు, ఏ క్షణాన్ని ఖర్చు పెట్టాల్సి వచ్చినా డబ్బును అలాగే ఉంచాలని మేము నిర్ణయించుకుని దీనికి ఒక హక్కు సాధించాలనే లక్ష్యంతో ఆ డబ్బు వాడకూడదని నిర్ణయించుకున్నాం. ఏ కార్యక్రమం చేసినా చాలా ట్రాన్స్పరెన్సీగా ఎవరు దాత ఇచ్చినా సరే దాతే డైరెక్ట్గా వచ్చి ఖర్చు పెట్టి వెళ్ళిపోయి ఏర్పాటు చేస్తాం, అంతే తప్ప మా జేబుల్లో ఒక యాభై వేలు తీసుకుని ఒక పదివేలు ఖర్చు పెట్టి నలభై వేలు పంచుకు తినే పాలకవర్గం అయితే ఇది కాదు. ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నాను. అలాంటి విషయాలు మీ దృష్టికి ఎవరి దృష్టికి వచ్చినా నాకు వెంటనే తెలియజేస్తే వెంటనే రెక్టిఫికేషన్ జరుగుతుంది, అంతే తప్ప వదిలిపెట్టి తప్పు చేసిన సమర్థించడం మాత్రం జరగదు. అది ఖచ్చితంగా చెప్తున్నాను నేను. చిన్న చిన్న సంఘటనలు దృష్టికి వస్తే కూడా మా వాళ్ళకి చెప్పేసి నా సినిమా టికెట్ల గోలకు కానీ ఎవడు వెళ్ళకండి, మీకు సినిమా చూడాలంటే నా దగ్గరికి వచ్చి డబ్బులు పట్టుకెళ్ళి టికెట్లు కొనుక్కోండి అని చెప్పాను. ఓ సభ్యుడు సార్ రిలీజ్ సినిమా నాకు టికెట్లు ఇప్పించంటే నేను ఇక్కడ ఉన్నాను, వస్తే నీకు డబ్బులు ఎంత కావాలంటే ఇస్తే నేను టికెట్లు కొనుక్కొని చెప్పడం కూడా జరిగింది. అలాంటి కార్యక్రమాలు మేమేం చేయలేము సార్. అందువల్ల దయచేసి ఆ సినిమా టికెట్ల కోసం వాటి కోసం మా దగ్గరికి ఎవరు రావద్దు. ఎవరు కోరుకుంటే వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ల దగ్గరికి వెళ్ళి డబ్బులు పెట్టి కొనుక్కొని తెచ్చుకొని ఫ్రీగా టికెట్లు తెస్తే మాత్రం ఆ డిస్ట్రిబ్యూటర్లను వదిలిపెట్టి ప్రసక్తి కూడా ఉండదు అని చెప్తున్నాను. ఏ ఒక్కరు తెచ్చినా మిమ్మల్ని ఏమన్నా ఇచ్చిన పాపానికి మిగిలిన సభ్యులను అందరినీ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి సినిమా చూపించని చెప్తాం. అంత సింపుల్గా ఇంకేం జరగదు.
మళ్ళీ వాళ్ళు ఇంకోసారి అటువంటి తప్పు చేయకుండా. అందువల్ల మీకు ఎవరికైనా సరే చిన్న చిన్న విషయాలు ఎక్కడన్నా నాకు తెలియకుండా జరిగినట్టు మీకు ఏమైనా దృష్టికి వస్తే నా దృష్టికి తెలియజేయండి, ఏం పర్లేదు, దాన్ని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటాం. ఈ పాలకవర్గం పూర్తి ట్రాన్స్పరెన్సీగా మీరు కోరే విధంగా మాత్రం పరిపాలన చేయగలుగుతుంది. అక్కడిక్కడ చందాలు గిందాలు పోగేసి మజాలు చేసుకునే పరిస్థితి మాకు లేదు. మేమే పది మంది ఖర్చు పెట్టగల పరిస్థితిలో ఉన్నాం. అందువల్ల దయచేసి అటువంటి అపోహలకు ఏం పోతే ఎవరన్నా మీ దగ్గరికి వచ్చి అలాంటి కామెంట్లు చేసిన నాడు అక్కడికి వెళ్దాం, ఆయన ఎదురుగుండా పెట్టి మాట్లాడదాం అని చెప్పి మీరు తీసుకురండి, సమస్య క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే ఈ డిస్టర్బెన్స్ సృష్టించడానికి కొన్ని కొంతమంది పని కట్టుకుని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తారు. ఒక నెల రోజుల నుంచి ప్రతి క్షణం నేను అబ్జర్వేషన్ పెట్టాను. ఎందుకంటే మిగిలిన పనులు మానేసి ఇక్కడ అందుకే కూర్చుంటున్నాను నేను, అసలు ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి. అలాంటి ప్రయత్నాలు కూడా మీరు చేసి మీ ఆరోగ్యాన్ని వేస్ట్ చేసుకోకండి అనవసరంగా. అందు మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఎనీ టైం నా దగ్గరికి రావచ్చు, నాకు చెప్తే నేను చేయగల మట్టుకు చేస్తాం. మేము సహకరించడానికి మా కొండలరావు గారు కానీ భాస్కరరావు గారు కానీ అందరూ, మన భాస్కరరావు గారు అన్నారు, రాజు నువ్వెందుకు డబ్బులు పెట్టుకోవడం, నేను మేమే ఇచ్చేస్తున్నారు సార్, మీరు ఇది వద్దు, మీకు రెండు వందల ముప్పై మందిని అప్పు చెప్తున్నాను, సంవత్సరానికి ఒకసారి వాళ్ళకి ఇన్సూరెన్స్ కడదురు కానీ మీరు అని చెప్పాను. ఓ ఎస్ నేను రెడీ అని చెప్పారు ఆయన. అలాగంటే మనకు సహకరించడానికి ఎంతోమంది ఉన్నారు. మనం వాడుకునే విధానంలో క్లారిటీ ఉండాలి, మనం కూడా కొద్దిగా క్రమశిక్షణ ఉండాలి. ప్రెస్ మీట్లకు వెళ్తే చిల్లర చేష్టలు, ఎక్కడైనా కార్యక్రమానికి వెళ్తే మీద పడటం, లేకపోతే నువ్వు అది ఇవ్వకపోతే నేను రాయను అంటాం, ఇలాంటి కొన్ని కొన్ని కంప్లైంట్లు అయితే బయట ఉన్నాయి. అవన్నీ కూడా మనం కూడా రెక్టిఫికేషన్ చేసుకుని మనం ఆదర్శవంతంగా తయారైతే ఎదరి నుంచి సాయం చేయడానికి పది మంది వస్తారు. ఈవేళ ప్రెస్ పేరు చెప్తే పారిపోతున్నారు జనం. ఒక ప్రెస్ మీట్ ఇక్కడ పెడితే ఆడు ఎనిమిది వందలు ఇక్కడ కట్టడం పాటు గుమ్మం దాటితే ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుందని బెదిరిపోతున్నారు వాళ్ళు. అలాంటి ప్రయత్నాలు మానండి. మీకు ఇబ్బందులు ఉన్నాయనుకోండి, ఓకే, ఆ కంపెనీ జీతం ఇవ్వట్లేదు, జీతం ఇచ్చి కంపెనీలో ఉద్యోగం ట్రై చేసుకోండి, లేకపోతే ఇంకో రకంగా ట్రై చేసుకోండి తప్ప ఇందులో జీతం ఇవ్వట్లేదు జనం మీద పడితే అది మనకే చెడ్డది. అందువల్ల సభ్యులు కూడా ఒక ఆదర్శవంతమైన పాలనకు మీరు కూడా సహకరిస్తే చాలా మంచిదని చెప్తూ కొండలరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. కూడా తొందరలోనే ఒక్కొక్క గ్రూప్ తోటి మేము మీటింగ్ పెడతాను. గ్రూప్ అంటే మళ్ళీ ఇంకో అర్థం వస్తుంది. ప్రింట్ మీడియా ఒకరోజు, ఎలక్ట్రానిక్ మీడియా అలాగా ఒక్కొక్క సెక్షన్ తోటి మీటింగ్ పెట్టి సాధక బాధకాలు అన్నీ తెలుసుకుందాం అనుకుంటే ఈ చిన్న పేపర్ల తరఫున కూడా కొన్ని బాధలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి అందరితో డిస్కషన్ చేసి దాన్ని కూడా ఒక స్ట్రీమ్ లైన్లోకి తీసుకొద్దామని చూస్తున్నాం. అది మీ సూచనలు తప్పనిసరిగా పాటిస్తూ మీ ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేస్తామని అందరి తరఫున హామీ ఇస్తున్నాను. ఇప్పుడు ఈ స్కీమ్కి సంబంధించి ఈ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాల్సిందిగా వెంకన్న గారు కోరుతున్నాను. దీనికి ఒక్కొక్కటి ఆయన పేరు చదువుతారు.
విజన్ నెక్స్ట్ మహమ్మద్ ఇలియాస్ గారు.
ఒకసారి ఒకసారి అలా ఒకసారి
అలాగే.
రండి, అలా ఉండండి సార్.